హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ happy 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 Ugadi. So ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా అయితే ఉగాది అనేది ఇలా నేను ముగ్గుతో స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఎలా వచ్చింది ఏంటి ముగ్గు అని అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అదే రోజు మా ఇంటికి బసవన్న కూడా వచ్చాడు. మా వారికి లీవ్ ఉండడం వల్ల మా వారు ఉన్నారనమాట. సో మేము బియ్యం పెడితే బసవన్న తినలేదు, అందుకని ఏమైనా కూరగాయలు తింటారా అని మేము అడిగితే టక్కమని గుర్తొచ్చింది, దోసకాయ ఉన్నిందండి మా ఇంట్లో. అందుకే దోసకాయ తీసుకెళ్ళి పెట్టేసేసి కొంచెము ఆయనకు కూడా అంబలి పోసిచ్చి తాగారనమాట. కొంచెం ఈ టైంలో అంబలి తాగడం అనేది చాలా చలవగా ఉంటుంది. మేము అమ్మవారికి కంపల్సరీ పెడతాము, ఆంధ్రాలో అయితే ఇలాగే చేస్తారనమాట. సో ఇంకా చికెన్ వండుకుంటారు, మామూలుగా వడలు, పాయసం, అలాగే పరమాన్నం అంటే బెల్ల పొంగలి అంటాము మేము. సో అవన్నీ కూడా చేసుకొని అమ్మవారికి పెట్టుకొని బాగా ఆ తర్వాత తింటామన్నమాట. అంబలి అనేది ఇందులోనే ఉంది, అందరికీ కూడా పంచుతూ ఉన్నామన్నమాట, దారిలో పోయే వాళ్ళందరికీ కూడా. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పి నేను దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. సో చాలా అంటే చాలా సింపుల్గా ఉగాది అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే. సో మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఓకేనా? ఇంత చిన్న వీడియో పెడుతున్నానని ఏమనుకోకండి, నెక్స్ట్ రాబోయే వీడియోస్ చాలా బాగుంటాయి. సో ఎవరికైనా మన వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా గొంతు అయితే అసలు బాగాలేదండి, కొంచెం సర్ది చేసిందనమాట, అందుకే అలా ఉంది.